హలో అండి, నమస్తే. నేనండి మీ సంధ్యా సంతోష్ని. ఈరోజు ఒక స్పెషల్ recipe తో వచ్చానండి. అదేంటో అనుకుంటున్నారు, మీకు ఆల్రెడీ ఇక్కడ video లో చూస్తుంటే అర్థమవుతుంది కదా. ఇదైతే అంటే ఇక్కడ మీకు వేపుకునే వడియాలని అయితే అర్థమవుతుంది, కానీ దేంతో చేసామో తెలియదు కాబట్టి అయితే మరి ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాం. ఎలా చేసాము, ఏం చేసాము, టిప్స్ ఏంటి, ఎలా చేస్తే మనకు పర్ఫెక్ట్గా వస్తాయో ఈ video లో తెలుసుకుందాము. అలాగే ఈ పాపాడ్స్ అనేవి నేను దేంతో చేశానో మీరు కనుక తెలిస్తే, మీరు గెస్ చేయగలిగితే కనుక కామెంట్ చేయండి. అలాగే ఇవైతే నేను ఇక్కడ అటుకులతో చేస్తున్నానండి. చాలా simple process and tasty and easy కూడా. సో మరి ఇప్పుడు ప్రాసెస్ అనేది చూసేద్దామా. అటుకుల్ని ఇక్కడ నేను 1 kg వరకు తీసుకున్నాను. ఈ అటుకుల్ని ఫస్ట్గా మనం క్లీన్ చేసుకోవాలి. అంటే అటుకుల్లో కొంచెం డస్ట్ అనేది పౌడర్ టైప్లో, లేదంటే ధాన్యం చిన్న చిన్న గింజలు లాంటివి ఉంటాయి కదా, జల్లెడితో ఇలా చేయడం వల్ల మొత్తం దీంట్లో డస్ట్ అంతా కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం వాటర్ వేసుకుంటూ చెయ్యితోనే మంచిగా కలుపుకోవాలి. అంటే దీంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ అంతా కూడా క్లీన్ అయిపోవాలన్నమాట. చూసారు కదా, అటుకుల్లోని వాటర్ వేయగానే ఎంత బ్లాకిష్గా వచ్చాయో. అలాగే నేను ఒక 3 టైమ్స్ అంటే 3 సార్లు ఇక్కడ వాటర్తో నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఫైనల్గా వాటర్ చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయంటే వైట్గా వచ్చాయి కదా, డస్ట్ అంతా పోయిందని మనకు అర్థమైంది. ఇప్పుడు వీటినే మనం ఒక 2 మినిట్స్ వరకు అలా కలిపిన తర్వాత ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసేలాగా 2 చేతులతో పిండాలన్నమాట. వీటిలో ఉన్న ఎక్సెస్ వాటర్ బయటకు వచ్చేస్తుంది. అయితే ఏంటంటే మన అటుకులు అనేది చాలా సాఫ్ట్ కాబట్టి వెంటనే దీంట్లో వాటర్ వేయగానే మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది, అంటే పీల్చుకుంటుంది. వాటర్ని పీల్చుకోవడం వల్ల అందులో వాటర్ ఉంటే మనకి ఎక్కువ అవుతాయి కాబట్టి ఇలా ఎక్సెస్ వాటర్ అంతటిని కూడా ఇలా చేసేస్తున్నాం. ఫైనల్గా మన అటుకులు మొత్తాన్ని కూడా వాటర్ అంతా తీసేసి ఒక సైడ్కి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేయాల్సినవి ఒక 2 స్పూన్స్ వరకు కూడా జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే పచ్చిమిర్చి మన టేస్ట్కి సరిపడినంత కారం ఎంత కావాలో అంత పచ్చిమిర్చి పేస్ట్ను కూడా రెడీ చేసి వేసుకోవాలి. దీంట్లో 2 ప్రాసెస్లు ఉన్నాయి. ఒకటైతే ఇలాంటి జల్లెడలో ఒక ముద్దని వేసుకొని ఒక గిన్నెతో కానీ గ్లాస్తో కానీ ఇలాగా పైనుంచి మనం ప్రెజర్ ఇవ్వడం వల్ల కిందకి చిన్నదిగా అంటే మెత్తగా గుండగా వస్తుంది. అలాగ చేయడం వల్ల ప్రాసెస్ అనేది చాలా ఎక్కువ, అంటే టైం టేకెన్ ప్రాసెస్ అనమాట. అంతా అలా చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి అలా చెయ్యలేము అనుకునే వాళ్ళకి ఇప్పుడు మనకి అటుకులు ఉన్నాయి కదా, అటుకులు అన్నిటిలోని ఇప్పుడు సెకండ్ ప్రాసెస్ ఏంటంటే చేతితోనే మసాజ్ చేసి మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇందాకలా మనం పచ్చిమిర్చి పేస్ట్ని అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి పేస్ట్ని అలాగే సాల్ట్ మనకి టేస్ట్కి తగినంత సాల్టు, నెక్స్ట్ ఇందులో సోడా అనేది వంట సోడా వేయడం వల్ల కొంచెం మంచిగా పొంగుతాయి అన్నమాట. ఒకటి గమనించండి, ఇక్కడ సాల్ట్ అనేది ఎప్పుడూ కూడా అటుకులకి కొంచెం సాల్ట్ శాతం పట్టి ఉంటుంది కాబట్టి మీరు సాల్ట్ వేసేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు దీని అంతటిని కూడా మంచిగా మసాజ్ చేయాలి. ఇది ఏంటంటే ఈ పాపాడ్స్కి మనం మసాజ్ చేయడంలోనే ఉంటుందండి, మన చేత్తోనే మసాజ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది సరిపోకపోతే మనం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మెత్తగా, అంటే అన్నం చూడండి మనకు ముద్ద అయిపోతే ఎంత సాఫ్ట్గా అయిపోతుందో పేస్ట్ లాగా, అలా అనేది దీన్ని వచ్చేంత వరకు కూడా మనం కలుపుకుంటూ చేత్తో మసాజ్ చేసుకోవాలి. ఫైనల్గా ఈ పేస్ట్ అనేది రెడీ అయిన తర్వాత దీన్ని మళ్ళీ చెప్తున్నానండి, మనం ఎంత బాగా మసాజ్ చేస్తే papad అనేది అంత బాగా వస్తుంది. నెక్స్ట్ దీంట్లో ఇప్పుడు ఇది ఇలా మనం మసాజ్ చేసేసిన తర్వాత ఒక మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ అనేది పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఇంకా కొంచెం నానుతుంది, నాని సాఫ్ట్ అవుతుంది. ఆ సాఫ్ట్ అయిన దాన్ని ఇక్కడ నేనైతే 1 అవర్ పక్కన పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ ఉంచినా సరిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ చేతితోనే కొంచెం కొంచెంగా మనం ముద్ద చేసుకుంటూ, జంతికల గొట్టం అని అందరి దగ్గర ఉంటుంది కదండి, ఆ జంతికల గొట్టంలో నేనైతే ఈ ముద్ద ఎంతవరకు ఫిలప్ చేయాలో అంత ఫిలప్ చేస్తున్నాను. దీంట్లో ప్లేట్స్ ఇస్తాడు కదండి, దాంట్లో నేను స్టార్ ఉన్న ప్లేట్ అనేది పెట్టుకుంటున్నాను. అంటే షేప్ కోసం, మన జంతిక షేప్ కోసం. ఎండలో, మంచి ఎండలో దీన్ని కొంచెం మనకి మీకు నచ్చిన షేప్లో అనేది మీరు వేసుకోండి. నేను ఇక్కడ జంతికల షేప్లో అనేది దీన్ని యాడ్ చేసుకుంటున్నాను, బాగా చేసుకుంటున్నాను. ఫైనల్గా నేను మొత్తం పెట్టేశాను. ఇది పెద్ద ప్రాసెస్ అయితే కాదండి, టైం టేకెన్ ప్రాసెస్ అయితే అస్సలు కాదు. ఇది 1 డే ఎండితే చాలు. మనకి 1 are 2 days ఎండాలి, ఎండలు లేవు అని మనం భయపడాల్సిన అవసరం లేదు. 1 డే ఎండితే చాలు. అంటే మార్నింగ్ వేస్తే, నేను ఇక్కడ ఇప్పుడు టైం వచ్చి 10:40 అవుతుంది. 10:40 నుంచి ఈవినింగ్ 3:30 వరకే ఉంచాను. నాకు ఆ పాపడ్స్ అయితే చాలా బాగా ఎండిపోయాయి. మీకు చూపిస్తాను చూడండి. మనకి ఎలా అంటే అందులో తడి ఏమీ ఉండకూడదు, తడి కూడా ఉండదు. అటుకులు అనేవి చాలా తొందరగానే ఎండిపోతాయి కాబట్టి మనకు ప్రాబ్లమే ఉండదండి. చూడండి నాకు ఎన్ని అయినాయో. ఇవి ఎండిన తర్వాత కూడా మనకి ఈజీగా ఆ క్లాత్ నుంచి లేదా ఆ కవర్ నుంచి కూడా ఈజీగా సపరేట్ అయిపోతూ ఉంటాయి. అంతేకాకుండా ఇవి ఫ్రై చేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఉత్తు నోటితో తినడానికి కానీ, సాంబార్ రైస్తో తినడానికి కానీ, లేదంటే మనం మజ్జిగ రైస్తో తినడానికి కానీ చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్ అని చెప్పచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇవి వేపినప్పుడు పువ్వుల్లాగా పైకి వస్తాయి. ఎందుకంటే అటుకులు అనేది స్మూతీ స్ట్రక్చర్ కలిగి ఉంటుంది కాబట్టి మంచిగా ఇది బాగా పొంగుతాయి. వెంటనే కూడా పాపాడ్స్ అనేవి ఫ్రై అయిపోతాయి. అలాగే ఇవనేవి ఎన్ని ఇయర్స్ అయినా స్టోర్ ఉంటాయండి. మరి ఈ video అనేది మీకు లైక్ అయితే కనుక ఈ వీడియోకి కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.